మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు చెప్తారా?
ఓం సాయిరామ్. నా పేరు వరప్రసాద్. నేను ఆటో తోలుతుంటున్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి ఆటో తోలుకుంటా నంద్యాల పట్టణం చేరిన. నా సొంత గ్రామము అప్పనపల్లి, రుద్రవరం మండలము.
ఓకే, బాబావారు మీకు ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం ఉంది?
బాబా వారిని నేను చిన్నతనంలో నుంచే మా మామగారు మా మేనమామ వారి ఇంట్లో పెరుగుతుంటే ఉన్నాను, చదువుకుంటా. అక్కడ మా మేనమామ సాయిబాబా అది పెద్ద ఫోటో పెట్టి సాయిబాబా బాగా గురుత్వంగా ప్రతిరోజు పూజ చేసి పోతున్నాడు. ఏ ఎవరు మా ఏం మామ అంటే సాయిబాబా రా దేవుడు ఆయన అని చెప్పేవాడు. మేము కూడా అదే మా దేవతల పక్క పటాల పక్కనే సాయిబాబా పటాన్ని పెట్టి పూజ చేసుకుంటా బాగా ఆనందింప బాగా చేసుకుంటాను. నాకు చిన్నతనం నుంచే సాయిబాబా చూస్తున్నాను, కానీ సాయిబాబా గురించి అంతగా జ్ఞానం అయితే లేదు. నేను ఏదో ఆటో పోతుంటే ఆటోలో పోతుంటే సాయిబాబా భక్తులు ఇద్దరు నా ఆటో చిన్న చిరుజల్లులు పడే టైంలో నా ఆటో ఆపారు. నా ఆటో ఆపి ఎక్కడ స్వామి కొద్దిగా అన్నం దానం చేయాలా, మేము అన్నం అక్కడ క్యాంటీన్ ఉంది ఉపయోగినాము, ఇక్కడ సత్సంగం జరుగుతుంది అని కొద్దిగా ఆపితే, సరే స్వామి నేను వస్తాను మీ అమ్మడితే అని ఆటోలో క్యాంటీన్ అన్న క్యాంటీన్ తీసుకొని అన్నం అన్నీ పెట్టుకొని ఆటోలో ఆ సత్సంగం కాడికి పోయినా. అక్కడి నుంచి సాయిబాబా గురించి చెప్తుంటే మన ఊరికి దేవునికి ముక్కుండేటట్టే కదా మనకేం తెలియదని ఆడ కొన్ని వాక్యాలు వినటలక నా హృదయం చలించిపోయింది.
ఓకే
నేను అప్పటి నుంచి సాయిబాబా వాళ్ళను ఇడిచిపెట్టడం లేదు. వాళ్ళు పెట్టిన ప్రతి చోట సత్సంగాలకు పోతున్నాను.
ఓకే బాబావారు మీకు ఏమన్నా మిరాకిల్స్ కానీ మీ జీవితంలో ఏదైనా మార్పులు తీసుకొచ్చారా?
చాలా మార్పులు తెచ్చారు స్వామి. నేను ఇప్పుడు అప్పటికి నేను కొద్దిగా వ్యసనానికి బానిస అయ్యి తాగడము అవెల్లా చాలా విచ్చలవిడిగా తిరిగేవాడిని. కొద్దిగా ఈ మార్గంలోకి వచ్చినాక ఓ పది మంది సాయిబాబా భక్తులు ఈ విధంగా ఉన్నారు, ఈ విధంగా చేయాలా, ఈ విధంగా ఉండాలా, మనము మాంసమును అవి ఎలా తినొచ్చు సహజంగా, కానీ అబద్ధాలు ఆడరాదు, సత్యంగా వరకాల. నేను ఎంత క్రూరంగా అంటే అంత క్రూరంగా ఉండేవాడిని. ఆ మార్పు వల్ల నేను కొన్ని గత ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఆయురారోగ్యాలతో నాకు ఎటువంటి జబ్బులు కానీ ఏవి కానీ జ్వరాలు కానీ రావడం లేదు. అట్లా నా కుటుంబ సభ్యులతో కానీ నేను సంతోషంగా, నా భార్య పిల్లలు అయితేనే బాగా సంతోషంగా, కొద్దిగా నాలో ఉండే ఆవేశతనాన్ని కూడా తగ్గించుకోవడానికి ప్రధాన కారణము సాయిబాబా. ఆ సాయిబాబా సత్సంగం వినడం వల్ల నాకు కొన్ని ఆలోచనలు దుర్గు దుర్గుణాలు అనేటివి తొలగించినాడు.
ఓకే, ఇప్పుడు బాబావారు దేవుడు కాదంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
పిచ్చి కుక్కలు కొనినట్టు గొణుకుతుంటారు. భక్తునికి తెలుస్తుంది భగవంతుడి గురించి, ఆ భక్తుని లీనమైన వానికి తెలుస్తుంది స్వామి సాయిబాబా గురించి. సాయిబాబా సాక్షాత్తు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడే సాక్షాత్తు మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఏ విధంగా మన తిరుపతిలో వెలిసినాడో అదే విధంగా సాయిబాబా రూపంలో షిరిడీలో వెలిసినాడు.
అటువంటి సాయిబాబాను పట్టుకొని ఈ ఇది ఏదో ఈ కుల మతాలు వాటి ఏదన్నా వాళ్ళ డబ్బులు ఇన్కమ్ చేయడానికి ఈ విధంగా దుష్టశక్తులు తయారైనారు. ఎందుకంటే మన ఆంధ్ర మన భారతదేశంలో ఎక్కువగా ఇన్కమ్ వచ్చే దే దేవాలయాల్లో వెంకటేశ్వర స్వామి, తర్వాత షిరిడి సాయిబాబా అని ఇది మొత్తం మన ప్ర మన ప్రపంచానికి కూడా తెలుసు. భక్తులకు కాదు మన హిందూ మతానికి అందరికీ తెలుసు. అనవసరంగా ఇట పిచ్చి కుక్కలు కూర్చున్నట్టు కూర్చున్నారు కానీ అసలైన సాయిబాబా భక్తులు కాదు, మన పరమేశ్వరుని భక్తులు కానీ మన హిందూ మతం కానీ ఏదైనా సరే కరెక్ట్గా పర్ఫెక్ట్గా తెలిసిన వాడు సాయిబాబాను విమర్శించాడు. సాయిబాబా సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపము, అన్ని జీవరాశుల్లో నేనే ఐక్యం ఉన్నాను. ఆ కుక్కకు అన్నం పెడితే, ఆ కుక్కకు అన్నం పెట్టాక అమ్మ అమ్మవారు ఏం బాబా నీకు తెచ్చిన అది కుక్కకు పెట్టినానంటే, ఆ కుక్కలో కూడా కడుపు నిండిందమ్మా నాకు అంటే, నేను కుక్కకు పెట్టా స్వామి నీకు పెట్టలేదంటే, లేదు స్వామి కుక్కకు పెట్టిన కుక్కలో కూడా నేనే ఉన్నాను అని నిరూపించిన మహానుభావుడు. అన్ని జీవరాశిలో ఉన్నాడనే దానికి ఉదాహరణ ఎన్నో అద్భుతాలు. ఒక ప్రాక్టికల్గా గురువు ఒక మనిషి రూపంలో ఉండి ఒక గురుత్వంగా ఉండి ఈ విధంగా చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఆయన ఏ పొద్దే కానీ ఏ మతాన్ని విమర్శించలేదు, ఏ కులాన్ని విమర్శించలేదు, అందరినీ ఐక్యం చేసుకొని మనది ఒక భారతదేశం వేద నిలయం, వేదాలు రచించిన నిలయం. అట్లాంటి వేద భూమిలో పుట్టి ఇలాగా బాబాను విమర్శించడం వల్ల మూర్ఖత్వానికి వదిలేస్తున్నాను స్వామి. సాయిబాబా దేవుడు సాక్షాత్ పరమేశ్వరుడు స్వామి. అక్కడ విష్ణుమూర్తి ఏడు కొండల మీద ఉన్నాడు, ఇక్కడ ఈశ్వరుడు సాయిబాబా రూపంలో షిరిడీలో ఉన్నాడు. ఇది తెలియని మూర్ఖులు ఎన్నో విధాలుగా చెప్తుంటారు. అభిప్రాయాలు ఇట్లా చెడు మార్గం చేయడం వల్ల వాళ్ళకే నశించిపోతారు స్వామి. ఓం సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.